స్క్వేర్ ఫీట్ డెప్త్ లోపలికి పోతే కూడాను ఇప్పుడు నీళ్లు చిక్తా లేదు. ఆ చిక్కే నీళ్లు కూడాను ఫ్లోరైడ్, హైడ్రోజన్, ಇವತ್ತು యురేనియం కూడాను దాంట్లో కలుస్తా ఉంది. మా నీళ్లు జనాలు తాగేకి మంచి నీళ్లు కావాలా. మా సర్కారం కర్ణాటక సర్కారంలా ఎత్తిన ಹೊಳೆ ಯೋಜನೆ 2014లో ప్రారంభం చేసిరి. ఈ పొద్దు ఉండే ముఖ్యమంత్రి ఆ పొద్దు కూడా ఉండ్రి సిద్ధరామయ్య వాళ్ళు చెప్పి 3 ఇయర్స్ లో ఇస్తాము అంట తాగే నీళ్లు. ఎత్తిన ಹೊಳೆ ప్రాజెక్టు 11 ఇయర్స్ అయింది. ఈ పొద్దు వరకు కూడా ఆ నీళ్లు మాకు రాలేదు. బహుశా 12,500 క్రోర్స్ కే, 12,500 క్రోర్స్ కే ప్రాజెక్టు స్టార్ట్ అయింది. ఈ పొద్దు 30 క్రోర్స్, 30 కోట్లయింది, 30,000 కోట్లయింది. ఈ పొద్దు వరకు కూడాను ఆడినింకా మాకు తాగే నీళ్లు రాలేదు సార్. దయచేసి మీ అభిమానుల పరంగా మా క్షేత్రం కోలార జిಲ್ಲೆ, చిక్కಬಳ್ಳಾಪುರ ಜಿಲ್ಲೆ, బెంగళూరు గ్రామాంతర జిಲ್ಲೆ, ఈ 3 జిల్లాల్లో 60 లక్షలు జనాలు ఉన్నారు. 60 లక్షల జనాలు పరంగా మీకు వినంతి చేస్తాను, కృష్ణానది నీళ్లు కోలార్ జిల్లాకి, చిక్కబಳ್ಳాపుర జిల్లాకి, బెంగళూరు గ్రామాంతర జిల్లాకి మీరు ఇయ్యాల. మీ ముఖ్యమంత్రి గారితో చంద్రబాబు వాళ్ళతో మీరు కూడా మాట్లాడండి. గోపాల్ గౌడ్ కూడా దానికి జలాగ్రహ అనేసి ఒక ఆ సంఘటన ఉంది, దానికి అధ్యక్షులు చేస్తా ఉన్నారు. మేము కూడాను కుమారస్వామి వాళ్ళకి, దేవేగౌడ చెప్పి నరేంద్ర మోదీ వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తాము. మీ సహకారం ఉండాలా. మీరు మనసు చేస్తే 60 లక్షల జనాలు కూడా నీళ్లు తాగేకి నీళ్లు చిక్కుతాయి సార్. దయచేసి మాకు ఆ నీళ్లు మాకు తెప్పియాలా సార్, వినంతి చేస్తాను సార్. అట్లయ్యే ఈ పొద్దు మన గోపాల్ గౌడ వాళ్ళు 75నే అమృత మహోత్సవ చాలా అద్దూరిగా చేస్తా ఉంటే మాకు ఈ పొద్దు ఒక బాధ అయితా ఉంది. ఈ పొద్దు ఆంధ్రాని ఇంకా ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక పెద్ద వ్యక్తి మన ఊరికి వచ్చినప్పుడు వాళ్ళకి మా చేతిలో టిఫిన్ చేస్తామంటే మాకు ఈ వ్యవస్థ చేసే కాలే. అంటే మేము గ్రాండ్గా అంత వ్యవస్థ చేసుకొని ఉంటే మా పోలీసు వాళ్ళు ఏమో సెక్యూరిటీ ప్రాబ్లము, జేకే భవన్కి వస్తే తొందర అవుతుంది అని చెప్పి మీ గవర్నమెంట్కి కూడా నువ్వు కరస్పాండెన్స్ చేసి మీకు ఇక్కడ వ్యాన్లా కూకబెట్టి చేసేట్లా అది ఒక బాధ అవుతా ఉంది. నిజంగానే మా పోలీసులకు చాలా రిక్వెస్ట్ చేస్తే అయితేను కాలేదు, అయితేను పర్వాలే, మీరు వచ్చిండారు, కార్యక్రమం బాగా అవుతా ఉంది బాగా, కానీ మాకు ఈ వేదిక పైన మీరు ఒక భరోసా ఇయ్యాల. 60 లక్షల జనాలకి కూడాను తాగే నీళ్ళు ఇస్తే మాది అంతే. గోపాల్ గౌడ ఎనుకుండే అజెండా తాగే నీళ్లు 60 లక్షల జనాలకి ఇయ్యాలనే ఒక అజెండా పెట్టుకున్నారు. దాన్ని మీరు మాకు చేసేయాలంటే వినంతి చేస్తా నా మాటలకి చలువిస్తాను సార్. నమస్కారం.